యేసు ప్రభు వారు పొందిన సంపూర్ణ సిద్ధి ఎటువంటిది? యేసు ప్రభు వారు తనలో తాను ఇదివరకే సంపూర్ణుడు కదా. అయితే హెబ్రీ రాష్ట్రపత్రిక 2:11లో వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుట ఆయనకు తగును అని ఉంది. అలాగే హెబ్రీ 5:9లో ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే అని ఉంది. సంపూర్ణ సిద్ధి పొందాడు అంటే ఒకప్పుడు అసంపూర్ణుడుగా ఉన్నాడు అని అర్థం వస్తుంది కదా. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఈ ప్రశ్న అడిగింది ఎవరు?
ఈయనని అడిగారు రాంబాబు గారు.
బాబు రాంబాబు. ఒక్కొక్క విశ్వాసి ఒక్కొక్క జీవకణం. కొన్ని జీవకణాలతో నాలుక నిర్మితమైంది, కొన్ని జీవకణాలతో పెదవులు, కొన్ని జీవకణాలతో కళ్ళు, కొన్ని జీవకణాలతో మెదడు, నాడులు, కండరములు, చర్మము, ఎముకలు, అందులో ఉండే మ్యారో. ఈ చర్మము కూడా అరకాళ్ళ కింద ఉండేది కొంచెం మందంగా, కొంచెం కఠినంగా ఉంటుంది. కానీ నాలుక చాలా మృదువుగా ఉంటుంది, మెదడు ఇంకా మృదువుగా ఉంటుంది, కన్ను ఇంకా మృదువుగా ఉంటుంది. ఈ బయట ఉండే భాగాలు కొంచెం కఠినంగా ఉంటాయి. ఇలాగా జీవకణాలన్నీ జీవకణాలే, కొన్ని చోట్ల మృదువుగా, కొన్ని చోట్ల కఠినంగా ఉంటాయి అన్నమాట. అలా లేకపోతే మనిషి అసలు బ్రతకలేడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ ముక్కు, ఈ చెంపలు, ఇక్కడ ఉన్నటువంటి కండరాలు, ఈ చర్మం నాలుకకుంటే మనం మాట్లాడలేము. నాలుక ఏమి పలకరాదు ఇంకా దానికి. అలాగే నాలుక లాంటి మృదుత్వం ఈ పై భాగాలకు ఉంటే పని చేయలేము, చీటికి మాటికి గాయాలు అవుతూ ఉంటాయి మనం. కాబట్టి ఎటువంటి మృదుత్వం కలిగిన జీవకణజాలం ఎక్కడుండాలో మానవ దేహమును స్త్రీ దేహమును దేవుడు ఎలా నిర్మించాడో, వధువు సంఘములో కూడా కొందరు కొందరు విశ్వాసులు కళ్ళుగా, కొందరు విశ్వాసులు కర్ణభేరిగా, కొంతమంది విశ్వాసులు చెవి డొప్పల్లాగా, కొంతమంది స్వరపేటికలాగా, అన్ని భాగాలు పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఎవరిని ఎక్కడ పెట్టాలో దేవుడు అక్కడ పెట్టాడు. ఏ ప్లేస్ కొరకు మీరు నిర్ణయించబడ్డారో అక్కడ మీరు ఎంత మృదుత్వంతో ఎంత కాఠిన్యంలో ఉండాలో అది మీరు రీచ్ కావడమే మీకు సంబంధించిన సంపూర్ణ సిద్ధి. నన్ను ఇంకెక్కడ పెట్టాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని నాలుకలో పెట్టాలనుకున్నాడు, ఆ నాలుకలోని స్థానమునకు అవసరమైనటువంటి వ్యక్తిత్వం మీకు రావడమే మీకు చెందిన సంపూర్ణ సిద్ధి. నన్ను మెదడులో పెట్టాలనుకున్నాడు, అప్పుడు నాకు వేరే లెవెల్ ఆఫ్ సంపూర్ణత కావాలి. అప్పుడు నాకు చెందినంత వరకు సంపూర్ణ సిద్ధి వేరు. మెదడులో ఉండడానికి నేను సూటబుల్ అయితే అది నాకు సంపూర్ణ సిద్ధి. నాలుకలో ఉండటానికి మీరు సూటబుల్గా మీరు మెచ్యూర్ అవుతే అది మీకు సంపూర్ణ సిద్ధి. ఒకడు కాళ్ళు చేతుల్లో ఉండాలి, దానికి సంబంధించినటువంటి దృఢత్వం అతనికి రావడమే అతనికి సంబంధించిన సంపూర్ణ సిద్ధి.
ఇంత గట్టిగా నా కండరాలు చూడు అని చెప్పి వస్తాదులు కండరాలు చూపిస్తారు, కండలు తిరిగి ఉక్కు లాంటి శరీరం. అంతేగాని ఎవడైనా నాలుక బయటపెట్టి నాకెంత గట్టి నాలుకను చూడని అని ఇట్లా పెట్టడు కదా.
<laughs> పెట్టలేదు.
నాలుక గట్టిగా ఉంటే వాడు మూగోడైపోతాడు.
మాట్లాడలేదు.
నాలుక గట్టిగా ఉండకూడదు. నీ దృఢత్వం అంతా ఇక్కడ,
శరీరంలో కండలలో
కానీ ఇక్కడ కాదు. సో ఇక్కడ ఉండే కండరాలకు దృఢత్వమే సంపూర్ణ సిద్ధి. ఇక్కడ ఉండేటటువంటి జీవకణాలకు మృదుత్వమే సంపూర్ణ సిద్ధి.
సాఫ్ట్నెస్
అలా సంపూర్ణ సిద్ధి అనే దాని నిర్వచనం పర్సన్ టు పర్సన్ చేంజ్ అవుతుంది.
చేంజ్ అయిపోతుంది.
అలాగే శిరస్సు అనే ప్లేస్లో యేసు ఉండడానికి ఆయనకు ఎటువంటి మెచ్యూరిటీ, ఎటువంటి అవగాహన, ఎటువంటి మరి విధేయత ఇవన్నీ కావాలా. ఇది పెద్ద సబ్జెక్టు. సంఘమనే శరీరమునకు ఆయన శిరస్సు.
శిరస్సు.
పౌలు చెబుతాడు, క్రీస్తుకు దేవుడు శిరస్సు అంటాడు. దేవునికి ఆయన ఎటువంటి విధేయత కలిగి ఉంటే సంఘానికి శిరస్సు కాగలుగుతాడు. ఇప్పుడు సంఘాన్ని పరిపాలిస్తాడుగా శిరస్సులాగా, మరి అలాగే దేవుని పరిపాలనకు ఈయన కూడా లోబడాలి. కనుక ఆ స్ట్రక్చర్ లోపల ఆయన విధేయతను నేర్చుకున్నాడు. తండ్రికి విధేయత, ఇంకెవరికి కాదు, తండ్రికే విధేయుడు. ఆయన శ్రమల వలన విధేయతను నేర్చుకొని దేవుడు రూల్ చేయగలిగిన వ్యక్తిగా ఆయన మారినప్పుడు సంఘాన్ని రూల్ చేసే వ్యక్తిగా క్రీస్తు నిలబడగలిగాడు. అది.
Okay sir.